హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారు కదండి. సో ఈరోజు నేను Sony headphones రివ్యూతో వచ్చేసాను. సో ఇది వచ్చి మా హస్బెండ్ వాడుతున్నారు, నేను గిఫ్ట్ చేశాను. సో దీన్ని మేము వాడిన తర్వాత ఎలా అనిపించింది, దీని ప్రైస్ ఎంత అంతా డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి ప్రైస్ MRP 2499 కనిపిస్తుందండి. సో ఇది మాకు ఆఫర్లో 1500 రూపీస్ పడిందండి. సో దీని క్వాలిటీ ఎలా ఉందో మీకు చూపించేస్తాను. సో ప్యాకేజింగ్ అంతా చాలా బాగా ఇచ్చారండి. సో ఇది హెడ్ ఫోన్స్. మా హస్బెండ్ ఒక 2 మంత్స్ నుంచి ఆఫీస్ కాల్స్కి వాడుకుంటున్నాడు. సో తన రివ్యూ అయితే బాగుందని చెప్పారు. ప్లస్ 9 out of 10 rating కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇలా 2 ప్యాచెస్ లాగా కూడా ఇచ్చారు, దీనిలోకి ఏమీ కాకుండా, మార్క్స్ ఏం పడకుండా. సో ఇది ఓపెన్ చేస్తాను. సో మా హస్బెండ్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నారండి, కొత్త దానిలాగా. సో ఇది హెడ్ ఫోన్స్ మనకి ఇలా వస్తుంది, ఇలా ముందర చూడడానికి మంచిగా క్వాలిటీగా బాగున్నాయి. సో ఇలా పెట్టుకుంటే మనకి ఇయర్స్ కూడా బాగా మంచి కంఫర్ట్ వస్తుందండి దీనివల్ల. సో మనం ఇలా దీన్ని పెట్టుకొనేసి ఫోన్కి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ పిన్ ద్వారా మనం ఫోన్ కనెక్ట్ చేసుకొని సాంగ్స్ వింటే కూడా చాలా బాగా వాల్యూమ్ కూడా బాగా వస్తుందండి. సో ఇది మనకు నాయిస్ క్యాన్సిలేషన్గా కూడా వర్క్ అవుతుంది. చెవులకు పెట్టుకుంటేనే తెలుస్తుంది, బయట సౌండ్స్ ఏమీ వినిపించట్లేదు. సో ఇదండి ప్రోడక్ట్, మాకైతే బాగా నచ్చింది. సో మీరు ఎవరైనా కొనాలనుకుంటే కూడా Sony headset extra bass అని కొడితే ఈ హెడ్ ఫోన్స్ మీరు కొనచ్చు. Thanks for watching అండి. Please subscribe to Masti Manasa YouTube channel.